Welcome to TG24TV. నేను మీ దివ్య. కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ వైద్య విద్యార్థినిపై అత్యాచారం జరిగిన సంఘటనకు నిరసనగా జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ కేంద్రంలో కరాటే అసోసియేషన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్లు పెసరు సారయ్య, గోనెల ఉపేందర్, మాజీ MPTC Vanga Seenu, Podala Rajesh, Mohammed Javid, Shiva Nagaraju, Shri Y Sai Vaishnavi, Vivekananda vocational college Vidya Jyothi degree and PG కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఆర్ఎంపీ డాక్టర్ల అసోసియేషన్, బజరంగ్ దళ్ స్థానిక యువజన నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
తల్లిరా పురుడాస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పసిపాపలని చూడకుండానే చిదిమేసిన రసాసి కొడుకులు, కన్న తల్లికే కడుపు గోతలా కాల్చి చంపిన రా బంధు మూకలు. నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరిసినో, మరిసి నేడు మానవత్వం ఎట్లా చంపినో. పుడమి తల్లిరా పురుడాస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. గడప దాటిన గాడ బ్రతుకులు దరికి చేరని ఆ మగువలెందరో, కట్టుకున్నోడే ఓ కాలయముడిలా కాల్చి చంపిన అడిగినోడలేడుడా. నాలుగు గోడల్ల నలుగుచున్న మగువలు, ఈ సమాజములో లెక్కలేని చావులెందరో. పుడమి తల్లిరా పురుడాస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. ఎందుకొచ్చెనో ఈ పాడు బ్రతుకులు, ఎన్నాళ్ళకొచ్చునో ఎదురించే రోజులు. నువ్వేసే అడుగులో నీ రాత మార్చుకో, నీ బ్రతుకు దారిలో బరుగీత గీసుకో. ఎదురించి పోరాడిన వీర వనితలు, ఎదకత్తు సాకలైలమ పోరాట గురుతులు. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మల, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.
ఈరోజు భారతదేశం బాధాకర విషయం ఏమిటంటే, ఒక లేడీ డాక్టరు, ఎంతో లక్షలాది మంది ప్రాణం పోసే డాక్టరు డ్యూటీలో ఉండగా ఆమె అలసిపోయి విశ్రాంతి రూమ్లో రెస్ట్ తీసుకున్న తరుణంలో కొందరు దుండగులు అత్యంత నీచంగా, కిరాతకంగా ఆమెను రేప్ చేసి చిత్రహింసల పాలు చేసి ఆమెను మరణించడానికి కారణమైనటువంటి వాళ్ళు ఇలా సభ్య సమాజం వాళ్ళను సిగ్గుపడే విధంగా చేసినందుకు తలదించుకోవాల్సిందే. కాకపోతే ఆ నిందితులను శిక్షించాల్సింది పోయి హేళన చేస్తూ మహిళను రేప్ చేసిన కూడా వాళ్ళలో ఇంత సిగ్గు లేకుండా విచక్షణారహితంగా మాట్లాడుతుంటే పశ్చిమ బెంగాల్ అనేటువంటి సీఎం సిగ్గుపడాలి. ఎందుకంటే ఆమె నిందితులకు న్యాయం చేయాలని ప్లే కార్డు పట్టుకుని ర్యాలీ తీస్తుంటే ఇది రాజకీయం కాదమ్మా. నువ్వు తక్షణమే ఆ నిందితుడిని బహిరంగ ఉరితీయాలా లేదా ఎన్కౌంటర్ చంపేయాల్సింది పోయి నువ్వు ఆ అభాగ్యురాలకి న్యాయం చేయాలని చేయడం కోరుకోవడం చాలా బాధాకరం. ఈరోజు భారతదేశంలో కాదు, ఏ మారుమూల ప్రాంతంలో కూర్చున్న ఆడపిల్లలపై, కని విని ఎరగని 5-6 సంవత్సరాల పసికూనలపై కూడా దాడి చేస్తూ వారిపై మానభంగం చేసి నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్న దుర్మార్గులున్న ఈ సమాజంలో వారికి బుద్ధి చెప్పాలంటే మహిళాలోకం మొత్తం కంకణం కడుతూ అలాంటి మూర్ఖులను ఉరితీయాలని మహిళల పక్షాన కోరుకుంటూ, ఈరోజు కరాటే అసోసియేషన్లో నిర్వహించినటువంటి ఈ ప్రోగ్రాంకు వెన్నుదండలు అందించినటువంటి యువజన సంఘాలు, గన్పూర్లో ఉన్నటువంటి అఖిలపక్ష నాయకులు, ఏఐఎస్ఎఫ్ అయితేంది, స్టూడెంట్ ఆర్గనైజేషన్, బీజేపీ వాళ్ళు అయితేనేంది, ముఖ్యంగా మా ఆహ్వానాన్ని మన్నించి ఆర్ఎంపీ డాక్టర్ అసోసియేషన్ ఉన్నటువంటి పిలుపు ఇచ్చే ఆ డాక్టర్లందరికీ ఈ కార్యక్రమం తరఫున నమస్మాంజలు తెలుపుతూ, ఎవరో వస్తారు, ఎవరో కాపాడుతారు, ఎవరో మమ్మల్ని బాగు చేస్తారని భ్రమలో ఉండకండమ్మా మహిళాలోకం. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరు ఏదో ఒక కళారూపాన్ని ఎంచుకోండి. ముఖ్యంగా చెప్తున్న కరాటే ఈ రోజు ఆడపిల్లలకు అవసరం. ఒకనొక ప్రాంతంలో గొడ్డలు పట్టుకొని తుపాకులు ఇచ్చినా కూడా అటువంటి మూర్ఖులను మనం ఎదుర్కోలేకపోతున్నాం. తక్షణమే మీరు కరాటే శిక్షణ నేర్చుకోవాలని అనేక అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫ్రీ క్యాంపులు, సమ్మర్ క్యాంపులు, మహిళలకు ఫ్రీ క్యాంపులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోండి. కాకపోతే ఇప్పుడు మాకు సహకరించిన గంగాధర్ సార్ వారి యొక్క సాయి వైష్ణవి నర్సింగ్ స్కూల్లో ఫ్రీ కరాటే నేర్చుకుంటా అంటే ఆసక్తిగా ఉంటే తప్పకుండా వాళ్ళకు నేను నేర్పడానికి ఉచితంగా శిక్షణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తున్నా.